సో చాలామంది నన్ను సింగపూర్కు వెళ్ళడానికి లేటెస్ట్ వీసా ప్రాసెస్ ఏంటి, సింగపూర్లో వర్క్ వీసా ఎలా ప్రాసెస్ చేసుకోవాలి అనేసి అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ ప్రాపంచిక విషయాల మీద ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో దీంట్లో మీకు step by step process, detail process అయితే ఇవ్వడం జరుగుతుంది, మీ వీసా ప్రాసెస్కి ఏం చేయాలి అని చెప్పేసి. So first and foremost thing, Singapore వచ్చేసి ఇండియాలో కానీ వేరే అవుట్ సైడ్ ఆఫ్ సింగపూర్ ఉన్న వాళ్ళకు ఇంటర్నేషనల్ ట్రావెల్ కాబట్టి పాస్పోర్ట్ అనేది మ్యాండేటరీ. సో ఫస్ట్ అయితే ఒక valid passport, minimum 6 months validity ఉన్న పాస్పోర్ట్ అయితే ఉండాలి. అండ్ మీరు విజిటింగ్ వీసా మీద వస్తున్నట్లయితే ఈ పాస్పోర్టు యూజ్ చేసుకొని విజిటింగ్ వీసా అప్లై చేసుకోవచ్చు. సో విజిటింగ్ వీసా మీద వచ్చే వాళ్ళకైతే ఫస్ట్ వచ్చేసి 1 మంత్ ఆన్ ఎంట్రీ, అంటే మీరు ఏ రోజైతే ఎంటర్ అవుతారో సింగపూర్కు అప్పటి నుంచి 1 మంత్ వ్యాలిడ్ ఉన్న వీసా అయితే ఇష్యూ చేస్తారు. తర్వాత వచ్చేసి అది ఎక్స్టెండ్ చేసుకుంటూ ఉండొచ్చు. అది depends on the officer's decision అనమాట. అంటే మీరు ఆ విజిటింగ్ వీసాను మళ్ళీ ఇంకొక 1 మంత్కు ఆటో ఎక్స్టెన్షన్ పాసిబిలిటీ ఉంటుంది. ఆ 1 మంత్ తర్వాత కూడా ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు ఆఫీసర్ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్కసారి మిమ్మల్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ తీసుకొని ఐసీఏ కూడా విజిట్ చేయమని చెప్పేసి అడగవచ్చు అనమాట. ఇది visiting visa process. So visiting visa మీద వచ్చిన వాళ్ళు వర్క్ చేయొచ్చా అని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా చేయకూడదు, అది కంప్లీట్గా ఇల్లీగల్. ఒకవేళ అట్లా చేస్తే మాత్రం ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానానికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత వచ్చేసి వర్క్ పర్మిట్. దీంట్లో 2 రకాల వీసాస్ అయితే ఇష్యూ చేస్తున్నారు కరెంట్లీ నాకు తెలిసినంత వరకు. ఇక్కడ మినిస్ట్రీ ఆఫ్ మ్యాన్ పవర్ అని చెప్పేసి మనకు ఎలాగైతే ఇండియాలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంటుందో అలాగే ఇక్కడ మినిస్ట్రీ ఆఫ్ మ్యాన్ పవర్ అనేది ఈ వీసా రిలేటెడ్ ఫారినర్స్కు సంబంధించినటువంటి వీసా రిలేటెడ్ థింగ్స్లో డెసిషన్ మేకింగ్ అనేది తీసుకుంటుందన్నమాట. సో MOM వచ్చేసి కరెంట్లీ 2 రకాల వీసాస్ను ఇష్యూ చేస్తుంది. ఒకటి వచ్చేసి ఎస్పాస్ అంటారు. సో ఇది వర్క్ పర్మిట్ కేటగిరీ కిందకి వస్తుంది. ఈ ఎస్పాస్ అనేది లో వేజెస్ ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉంటారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన కన్స్ట్రక్షన్ వర్క్ కానీ, లేకపోతే ఈ బుల్డోజర్స్ కానీ, రోడ్ రోలర్స్ కానీ, లేకపోతే క్రేన్ వర్క్స్ కానీ, ఈ వర్క్స్ ఎవరైతే చేస్తారో ఇవి ఓన్లీ ఎగ్జాంపుల్స్. సో ఈ శాలరీ బ్రాకెట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎంప్లాయర్ ఎస్పాస్ను ప్రాసెస్ చేస్తాడు.
రెండవ రకం వచ్చేసి ఎంప్లాయ్మెంట్ పాస్ అంటారు. సో ఎంప్లాయ్మెంట్ పాస్ వచ్చేసి కొంచెము హై శాలరీ బ్రాకెట్స్ ఉన్న వాళ్ళకు అప్లై చేసే వాళ్ళకు ఎంప్లాయర్ ఇష్యూ చేస్తాడనమాట. అంటే ఈ ప్రాసెస్ కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఈ ఎంప్లాయ్మెంట్ పాస్ ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో దానికి ఎంటైర్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మీకు ఎంప్లాయ్మెంట్ పాస్ అనేది అప్రూవ్ కావాలి. సో ఈ ఎంప్లాయ్మెంట్ పాస్ని ఎవరు లాంచ్ చేస్తారు అంటే ఎంప్లాయర్. మీకు ఎవరైతే జాబ్ ఇస్తున్నారో ఆ కంపెనీ వాళ్ళు ఎస్ పాస్ కానీ లేకపోతే ఎంప్లాయ్మెంట్ పాస్ కానీ బేస్డ్ ఆన్ the requirements వాళ్ళు మీకు ఈ పాస్ అయితే ప్రాసెస్ చేస్తారు. ఇది ప్రాసెస్ చేయడానికి ప్రాసెస్ ఏంటి అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వచ్చేసి మీ దగ్గర పాస్పోర్ట్ ఉండాలి నేను చెప్పిన దాని ప్రకారము. రెండవది వచ్చేసి రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేసిన ప్రాసెస్ ప్రకారం అయితే ఎడ్యుకేషన్ వెరిఫికేషన్ అనేది ఒక certain number of agencies MOM లిస్ట్లో ఉంటాయి. ఆ దాంట్లో వన్ ఆఫ్ the agency నుంచి అప్రూవ్ అయ్యి ఉండాలి. అంటే ఒక రిపోర్ట్ అనేది ఇస్తారనమాట. ఈ ప్రాసెస్ వైజ్ ఎలా ఉంటుందంటే, మీరు మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా వన్ ఆఫ్ the agencies, నేనైతే అవాంజ్ AVVANZ అని, అంటే మన కంపెనీకి సంబంధించినటువంటి అందరు ఎంప్లాయీస్ కూడా ఎడ్యుకేషన్ వెరిఫికేషన్కు అవాంజ్ అనే సర్వీసెస్ను వాడుకుంటున్నాము. సో మీరు అవాంజ్ అని గూగుల్లో కొడితే మీకు వస్తుంది. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ డీటెయిల్గా కావాలి అంటే కమెంట్లో పెట్టండి, ఎడ్యుకేషన్ వెరిఫికేషన్ ప్రాసెస్ కావాలి అని చెప్పేసి దాని మీద నేను ఇంకొక స్పెషల్ వీడియో చేస్తాను. ఈ ఎస్ పాస్ తర్వాత వచ్చేసి ఎంప్లాయ్మెంట్ పాస్ మీద కూడా ఏమన్నా అడిషనల్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్లో పెట్టండి, ఖచ్చితంగా నేను ఆ డీటెయిల్స్ అయితే ఇస్తాను. తర్వాత వచ్చేసి మీ passport validity and entry visa గురించి అయితే ఆల్రెడీ చెప్పాను. స్టూడెంట్ వీసా మీద కూడా కొంతమంది అడుగుతున్నారు, దాని గురించి కూడా ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. అండ్ తర్వాత వచ్చేసి ఎంప్లాయ్మెంట్ పాస్కు నేను చెప్పినట్లు ఫస్ట్ అయితే మీరు ఎడ్యుకేషన్ వెరిఫికేషన్ అయితే అవాంజ్ అనే ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీ నుంచి అయితే వెరిఫై చేయాల్సి వస్తుంది మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా. వాళ్ళు ఏంటంటే ఒక డీటెయిల్ రిపోర్ట్ చేసి ఆ రిపోర్ట్ను మీకు పంపిస్తారు. సో ఆ రిపోర్ట్ అయితే మీరు మీ ఎంప్లాయ్మెంట్ పాస్ను అప్లై చేసేటప్పుడు మీ ఎంప్లాయరు ఆ రిపోర్ట్లో ఒక రెఫరెన్స్ నెంబర్ ఇస్తారు. ఆ రెఫరెన్స్ నెంబరు తర్వాత ఈ ఫైనల్ రిపోర్ట్ను అటాచ్ చేయాల్సి వస్తుందన్నమాట. అండ్ ఆబ్వియస్లీ అది డిపెండ్స్ ఆన్ the employer, అది మీ హెడేక్ కాదు. సో మీ ఎంప్లాయర్కు ఉన్న కోటాను బట్టి వాళ్ళు ఒక ప్రొసీజర్ అయితే ఫాలో కావాల్సి వస్తుంది. ఆ ప్రొసీజర్ అంతా కూడా మీ ఎంప్లాయర్ చూసుకుంటాడు. అంటే ఒక జాబ్ పోస్టింగ్ వేయాలి, ఆ జాబ్ పోస్టింగ్కు లోకల్లో పర్మనెంట్ రెసిడెంట్స్ కానీ లేకపోతే సిటిజన్స్ కానీ ఎలిజిబుల్ కాకుంటే మాత్రమే ఆ జాబ్కు ఒక ఫారినర్ను హైర్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. ఆ స్టేజ్కి వచ్చిన తర్వాతనే మీకు ఆఫర్ అనేది ఇష్యూ చేస్తారు కాబట్టి మీరు ఎక్కువ వరీ కావాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ నుంచి మీరైతే ఇమ్మీడియేట్‌గా ఒక education verification certificate final report అయితే చేతిలో పట్టుకొని ఉండాలి. మీకు ఎంప్లాయర్ జాబ్ ఆఫర్ చేసిన వెంటనే మీ ఈపీ ప్రాసెస్ ఇనిషియేట్ చేసే ప్రాసెస్‌లో ఇదైతే ఇంపార్టెంట్. ఇక్కడ మీకు చాలా టైం సేవ్ అయితది, అది మీరు ఓన్‌గా చేసుకొని పెట్టుకుంటే. అదే మీ ఎంప్లాయర్ చేయాలంటే మీకు 2 వారాలు అన్నెసెసరీగా ఓన్లీ ఈ ప్రాసెస్‌కే అయిపోతదనమాట. సో, తర్వాత ఈపీ అనేది అప్రూవ్ అవుతుంది. ఈపీ అప్రూవ్ అయినప్పుడు IPA in principle approval అనేది ఒకటి మీకు మీ ఎంప్లాయర్ ఇస్తాడు. సో, ఆ ఐపీఏతో మీరు సింగపూర్‌కు ఏ కంట్రీ నుంచి అయినా సరే ట్రావెల్ చేయొచ్చు. ఈ ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్‌తో హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు. ఇది మీకు వీసా లాంటిదే అనమాట. అంటే దాంట్లో స్టాంపింగ్ ఏం అవసరం లేదు. అదొక సింపుల్ పీడీఎఫ్ ఇస్తారు. ఆ పీడీఎఫ్‌తో మీరు ట్రావెల్ చేసేయొచ్చు. సో, మీరు ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత సింగపూర్‌లో మీ ఎంప్లాయర్ మీకు ఈపీ ఆన్‌లైన్ అనేది ఇష్యూ చేస్తాడనమాట. అంటే మీ దగ్గర నుంచి డీటెయిల్స్ అన్ని తీసుకొని మీరు సింగపూర్‌కు వచ్చిన తర్వాతనే ఇది ప్రాసెస్ చేయగలరు. సింగపూర్‌లో ల్యాండ్ అయిన తర్వాత మీ దగ్గర నుంచి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఈపీ ఆన్‌లైన్ అయితే ఇష్యూ చేస్తారు. అప్పటి నుంచి మీకు మీ వీసా వ్యాలిడిటీ 2 సంవత్సరాలు అయితే ఆ డేట్ నుంచి 2 ఇయర్స్ వ్యాలిడ్. లేదంటే కొన్ని కంపెనీస్ 1 ఇయరే అప్లై చేస్తాయి. 1 year valid. అది మీ ఐపీఏలో క్లియర్‌గా మెన్షన్ చేస్తారు, ఎన్ని సంవత్సరాలు మీ వీసా వ్యాలిడ్ అని చెప్పేసి. సో, దాని తర్వాత మీకు ఈపీ ఆన్‌లైన్ ఇష్యూ చేసిన తర్వాత నోటిఫికేషన్ లెటర్ అని ఒకటి మీ ఎంప్లాయర్ ఇస్తాడనమాట. సో, ఈ నోటిఫికేషన్ లెటర్‌తో మీరు ఏ ఎంప్లాయర్‌కైతే ఈపీ ప్రాసెస్ చేసుకొని వచ్చారో వాళ్ళకు వర్క్ చేయడానికి ఎలిజిబుల్. మీరు ఏ ఎంప్లాయర్‌కి పడితే ఆ ఎంప్లాయర్‌కు పనిచేయడానికి వీలు ఉండదు. సో, ఓన్లీ ఏ ఎంప్లాయర్ అయితే మీకు ఈపీ ప్రాసెస్ చేశారో ఆ ఎంప్లాయర్‌కు పని చేయడానికి మీరు ఎలిజిబుల్ అనమాట, ఆ రోజు నుంచి. అండ్ దాని తర్వాత మీకు కార్డ్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది. సో, దానికి మీరు ఎంఓఎంకి వెళ్ళాల్సి వస్తుంది. ఈ నోటిఫికేషన్ లెటర్‌లో మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలనేది క్లియర్‌గా రాసుంటారు. ఆ డాక్యుమెంట్స్ తీసుకొని ఎంఓఎంను విజిట్ చేస్తే వాళ్ళు మీ దగ్గర నుంచి బయోమెట్రిక్స్ తీసుకొని వాళ్ళ ప్రాసెస్ ప్రకారం మీకు కార్డ్ ఇష్యూ చేస్తారు. సో, దాంతో మీరు అఫీషియల్‌గా సింగపూర్‌లో ఆల్మోస్ట్ లాంగ్ టర్మ్‌కు ఉండడానికి ఎలిజిబుల్ అయినట్టే అనమాట. ఆ కార్డ్ తోటి మీరు మీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, సిమ్ కార్డ్స్ తీసుకోవచ్చు, లేదంటే పోస్ట్ పెయిడ్ కనెక్షన్స్‌లోకి ఎంటర్ కావచ్చు. అంటే అది మీకు యూనిక్ ప్రూఫ్ అనమాట. మనకు ఆధార్ కార్డులు ఎలా ఉంటాయో ఇండియాలో అలాగే మీకు యూనిక్ ప్రూఫ్ కార్డ్ అనమాట. సో, మీరు ఎప్పుడైనా సరే దేశం వదిలి మళ్ళీ దేశంలోకి వచ్చినా సరే మీకు అదే యూనిక్ ఐడెంటిటీ ఉంటుంది. అదే ఐడి కార్డును ఇష్యూ చేస్తారు. మీ ఫోటో మారొచ్చు అంతే. కానీ ఐడెంటిటీ మాత్రం అదే ఉంటుంది. అన్‌లెస్ మీరు ఈపీ నుంచి ఎంప్లాయ్‌మెంట్ పాస్ నుంచి పర్మనెంట్ రెసిడెంట్‌కు కన్వర్ట్ అయితే తప్ప. సో, పర్మనెంట్ రెసిడెంట్ అయితే అప్పుడు మాత్రం మీకు ఐడీ మారుతది. అంతవరకు మీకు అదే ఉంటుంది. ఈవెన్ ఇప్పుడున్న దాని ప్రకారం ఏంటి అంటే ఒకవేళ 2 ఇయర్స్ మీకు ఈపీ వ్యాలిడ్ అయ్యి 2 ఇయర్స్‌కు వీసా వస్తే 2 ఇయర్స్ తర్వాత మీకు రెన్యువల్ అయినప్పుడు ఓన్లీ దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుందన్నమాట. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఎక్స్టెండ్ అయిన పీరియడ్ చూపిస్తుంది. అంటే కార్డ్ మారదు. ఇంతకుముందు అయితే ప్రతిసారి కార్డు ప్రింట్ చేసేవాళ్ళు. కార్డు మీదే క్లియర్‌గా ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు వ్యాలిడ్ అని ఉండేది. ఇప్పుడు అది అలా ఉండట్లేదు. ఓన్లీ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అది మీ ప్రొఫైల్‌కు లింక్ అయ్యి ఉంటుంది. అది ఎప్పటి వరకు వ్యాలిడ్ అనేది క్లియర్‌గా చూపించేస్తుందన్నమాట. సో, ఇది ఎంటైర్ ప్రాసెస్. ఇంతకంటే డీటెయిల్‌గా నాకు తెలిసినంత వరకు యూట్యూబ్‌లో ఇంతవరకు సింగపూర్ వీసా ప్రాసెస్‌కి అయితే లేదు. సో, మీరు సింగపూర్ వీసా ప్రాసెస్ గురించి ఏ కేటగిరీ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు? దాంట్లో ఏ విషయాల్లో మీకు డౌట్ ఉన్నాయి? ఏ ఏ విషయాల మీద మీకు ఇంకా డీటెయిల్ వీడియో కావాలి అనేది చెప్తే కమెంట్‌లో నేను దాని మీద అయితే వీడియోలు చేస్తాను. ఎంతవరకు thank you.